హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం పూరి ఇలా పఫ్గా ఎలా పొంగాలో నేను చెప్పినట్టుగా చేయండి, ఖచ్చితంగా పొంగుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక ఆశీర్వాద్ ఆశీర్వాద మల్టీ గ్రెయిన్ పిండిని తీసుకోండి. నేనైతే కొలతలు లేకుండా చెప్తున్నాను. కొలతలు అయితే రెండు కప్పులు పిండి వేసుకోండి. ఇంకా పిండి వేసుకున్నాక ఇలా బాగా కలుపుకోండి. ఇంకా చిటికెడంత నూనె వేసుకుందాము. ఇంకా చిటికెడంత ఉప్పు వేసుకుందాము. ఇవన్నీ బాగా కలుపుకుందామండి ఒక ఐదు నిమిషాలు ఇలా మెత్తగా నూనె అంతా బాగా పట్టేలాగా పిండికి. ఇంకా తగినంత వాటర్ వేసుకొని ఇలా కలుపుతూ ఉంట చేసుకుందామండి. ఇలా పది నిమిషాలు ఇలా కలుపుతూ ఉంట చేసుకున్నారంటే మీకు పిండి అనేది బాగా కలుస్తుంది, బాగా మెత్తగా అనేది వస్తుంది పూరి అనేది. చూడండి, నేను పిండి మొత్తం బాగా కలిపాను. మెత్తగా ఈ విధంగా కలుపుకొని ఇంకా చిటికెడంతా నూనె వేసుకున్నాము. నూనె వేసుకొని ఇంకా ఒక ఐదు నిమిషాలు బాగా మెత్తగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా మెత్తగా కలపండి. పూరి అనేది బాగా పొంగుతుంది. చాలామంది మైదా పిండితో చేస్తూ ఉంటారు, ఆశీర్వాద పిండితో చేయరు. కానీ ఈ పిండితో చేయండి, హెల్తీ కూడా, చాలా మంచిగా పఫీగా వస్తాయి పూరీలు అనేది. ఇంకా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పైనే నానబెట్టుకోండి. పిండి అనేది బాగా పొంగుతుంది. ఏమంటే నూనె అనేది ఎక్కువ పీల్చదు, ఎందుకంటే ముందుగానే మనం నూనె వేసి బాగా కలుపుతున్నాం కదా ఈ విధంగా. అందుకనేసి మనం తినేటప్పుడు కూడా నూనె అనేది ఎక్కువ రాదు చేతికి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా మూత తీసి చూసుకుందాము. పిండి అనేది బాగా నానిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోండి. ఇంకా మనము పూరికి కావాల్సిన రౌండ్గా తీసుకుందాము. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుందాము. పిండి ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం తక్కువ తీసుకొని పలచగా రుద్దుకొని ఖచ్చితంగా పొంగుతాయి. ఇలా రౌండ్గా చేసుకోండి. ఇంకా పిండి వేసుకొని ఇలా నేను ఎలా అయితే రుద్దుతున్నానో పూరీని మీరు కూడా అలానే చేసుకోండి, ఖచ్చితంగా పొంగుతాయి. నేను నూనె కూడా వేయటం లేదు ఇప్పుడు. ఇంకా చాలామంది నూనె వేసి రుద్దుతూ ఉంటారు, నేను పిండి వేసి రుద్దుతున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కటి రౌండ్గా రుద్దుకోండి. ఇంకా మనము పెనం తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది ఎలా అనేది చిటికెడంత పిండి వేసుకున్నాము. చూడండి, ఇలా పొంగుతున్నాయి. ఇలా బూర బూర పైకి పొంగి వస్తే మనకు నూనె కాగినట్టు. ఇంకా మనము పూరి వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేయండి చాలు. నూనెలో వేసాక చూడండి ఎంత త్వరగా పొంగిందో పైకి. ఈ విధంగా నేను చెప్పినట్టుగా చేసుకోండి, త్వరగా అయిపోతుంది. నూనె కూడా ఎక్కువ పీల్చదు. చూడండి, దానికి నూనె అనేది కనిపించటం లేదు అసలు. ఇంక ఈ విధంగా పూరి చేసుకొని గోంగూర కానీ చట్నీ కానీ పూరిలోకి సర్వ్ చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. పూరి పట్టుకుంటేనే మెత్తగా నలిగిపోతుంది నోట్లో పెట్టుకుంటేనే. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియో టేస్టీగా పెడుతూ ఉంటాను. Thanks for watching.